ఈరోజు శ్రీ భక్త కనకదాసు కురువ సంఘం తరఫున సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దాదాపు పెద్దకడబూరు మండల కేంద్రంలో పద్నాలుగు సెంట్లు పద్నాలుగు సెంట్లు కనక కనకదాసు పేరున కురువ సంఘానికి సంబంధించిన స్థలం ఉంది. ఆ స్థలంలో కొంతమంది అక్రమంగా దాన్ని ఆక్యుపై చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. అలాంటి వారికి అడ్డుకట్ట వేయాలని, దయచేసి ఆ స్థలాన్ని కురువ సంఘానికి దక్కేటట్టుగా చూడాలని చెప్పి ఈరోజు మనము సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా చాలామంది ఆక్రమణదారులు దానిపైన కన్నేశారు. మేము అడిగేది ప్రజల కోసం, ప్రజా ప్రయోజనం కోసం. కానీ కొంతమంది స్వార్థపరులు తమ స్వార్థానికి వాడుకోవాలని చూస్తున్నారు. అలాంటి వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పి ప్రత్యేకంగా మేము అధికారి గారిని కోరినాము. ఆయన మా గ్రామాన్ని విజిట్ చేసి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పి ఆయన చేయడం చెప్పడం జరిగింది. అందులో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా పెద్దకడబూరు గ్రామంలో పెద్ద కడుబూరు అంటేనే ఒకప్పుడు మంచి మంచితనానికి పేరు ప్రతిష్టలు. అలాంటిది మా గ్రామంలో కొంతమంది ఫేక్ పట్టాలు క్రియేట్ చేసి, ఫేక్ డీ పట్టాలు అయితేనేమి, హౌసింగ్ పట్టాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి తయారు చేసి వాళ్ళే ఎంఆర్ఓ సంతకం అయితేనేమి, సబ్ కలెక్టర్ గారి సంతకం అయితేనేమి, ఆర్ఐ సంతకం, అన్ని సంతకాలు వాళ్ళే చేసి అక్కడ ఒక గ్రాకెట్ నడుస్తుంది. దానిపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పి సబ్ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఎన్నో భూ సమస్యలకి, భూ తగాదాలకి కారణమ కారణభూతమవుతున్నాడు ఆ వ్యక్తి. ఒకప్పుడు ఎందుకు పనికిరాని వ్యక్తి ఈరోజు కోర్టు సంపాదించడం జరిగింది. కారణం ఏంటంటే ప్రజల యొక్క అమాయకత్వాన్ని సొమ్ము చేసుకుంటున్నారు. దయచేసి అలాంటి వారిపైన కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. ముఖ్యంగా పెద్ద కడుబూరు గ్రామంలో ఆంజనేయ స్వామి స్థలం ఉంది. ఆ స్థలాన్ని కొంతమంది ఆక్రమించుకున్నారు. ఆక్రమణదారులను తొలగించాలి. అక్కడ లక్షల విలువ చేసేటటువంటి తేరుంది. ఆ తేరు ఎండకు నానుతుంది, ఎండకు ఎండుతుంది, వానకు నానుతుంది. ఆ తేరు కూడా ఒక షెడ్ నిర్మించుకోవడానికి అక్కడ అక్రమదారుల్ని ఖాళీ చేయించాల్సిందిగా మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. సారు సానుకూలంగా స్పందించారు. అతి త్వరలోనే ఆయన మా గ్రామాన్ని సందర్శించి మా సమస్యలను కూడా పరిష్కారం చేస్తారని చెప్పి అన్నారు. మేము త్వరలోనే మా గ్రామానికి వచ్చి మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
ఇప్పుడు మీరు కోర్టు సంపాదించున్నారు కదా, ఆయన అధికారా లేకపోతే మీ
అధికారి కాదు, మామూలు platform, care of platform, collector care of platform అనేటువంటి వ్యక్తి ఈరోజు కోర్టు సంపాదించినాడు. ఎలా సంపాదించినాడంటే కొన్ని రా ఏవి పట్టాలు పట్టాలు ఇచ్చి ఆ రాజకీయ రాజకీయ పార్టీని అడ్డం పెట్టుకొని సంపాదించుకుంటున్నాడు.
ఎన్ని ఎకరాలు? ఎన్ని ఎకరాలు?
మేము మేము పోరాటం చేసేది నా పద్నాలుగు ఎకరాలు. ఆయన క్రియేట్ చేసిండేది అన్ని రకాలు. మా మండలంలో దాదాపు ఒక వంద ఎకరాలకి ఇచ్చాడు ఆయన పట్టాలు. పేరు నాకాంత్ రెడ్డి, తెలుగు రైతు అధికార ప్రతినిధి.